ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం. అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గౌడ కులస్తులకు పది శాతం రిజర్వేషన్ వైన్ షాపుల్లో కల్పించిందో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గౌడ కులస్తులు ఒక విధమైన అంటే ఇది మనకి పనికి వస్తుందా లేదా, దీనివల్ల మనం లాభ పొందుతామా లేదా అనే విధంగా ఒక విధమైన బాధలో ఉన్నారు.
బాబు సైలెన్స్ ఫోన్.
దీని గురించి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత కూటమి ప్రభుత్వం ఏర్పడేటప్పుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో దాదాపు ఇరవై శాతం గౌడ కులస్తులకు వైన్ షాపులో రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని నెరవేర్చే విధంగా పది శాతం మాత్రమే రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దానికి యాక్చువల్గా చెప్పాలంటే ఇరవై శాతం తెలంగాణ రాష్ట్రంలో అయితే గత ప్రభుత్వం పదిహేను శాతం ఇచ్చింది, ఆ తర్వాత ఇరవై ఐదు శాతానికి పెంచింది. గౌడ కులస్తులు మొదటి నుంచి కూడా ఈ వృత్తిలో ఉన్నారు కాబట్టి, గీత వృత్తిలో ఉన్నారు కాబట్టి, వీళ్ళ యొక్క ఉపాధి కోల్పోయాం కాబట్టి, కోల్పోతున్నాం కాబట్టి ఇప్పుడున్న ఆధునిక వ్యవస్థలో ఈ వైన్ షాపులో రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పది శాతం రిజర్వేషన్ కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఇరవై శాతానికి పెంచాలని, ఇరవై నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచాలని. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్ ఇచ్చిందో దానికి సంబంధించి కొన్ని అనుమానాలు గౌడ కులస్తులకు ఉన్నాయి.
చేసినారా?